కాకినాడ జిల్లా జగ్గంపేట జూలై ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు పెంచి వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల కళ్లల్లో ఆనందం నింపిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుంది అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట గ్రామంలో ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం పలు సచివాలయాలకి సంబంధించి ఎస్సీపేట, మేదర్లపేట వీధి, మర్రిమొక్క, శెట్టిబలిజపేట, పద్మనాభనగర్ సచివాలయం 2లో గల ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేశారు. పెంచిన పింఛన్ 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ నెలల పింఛన్ 1000 రూపాయలు చొప్పున మొత్తం 7000 రూపాయలు పింఛన్దారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి పెంచుకుంటూ పోతామని చెప్పి మాటల గారడీతో పింఛన్దారులకు 5 సంవత్సరాలు మోసం చేశారన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాత్రం అధికారంలోకి వచ్చిన వెంటనే 5 పథకాలపై సంతకాలు చేసి నమ్మకం నిలబెట్టుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, జీను మణిబాబు, కొత్త కొండబాబు, సర్పంచ్ బచ్చల నాగరత్నం తదితరులు సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
7,000.
7,000 ఎందుకు వస్తుంది?
ఇప్పుడు సార్ 7,000.
ఎందుకు ఇస్తున్నాడు 3,000 అని?
3,000 ఇచ్చేవారమ్మా, 4,000 పెరిగింది, 4,000.
4,000 మీకు ఏప్రిల్ నెల నుంచి ఇస్తున్నాడు. అది అలా చెప్పాలి.
ప్రభుత్వం రాకపోయినా సరే
అంటే ప్రభుత్వం రాకుండానే నేను అధికారంలోకి వస్తే ఇవాళ నుంచి కూడా 4,000 ఇస్తానన్నాను. ఇప్పుడు ఏప్రిల్ నెలలో, ఏంటి, ఏప్రిల్ నెలలో ఇస్తానంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు ఇచ్చేసి ఇది జూలై 3 నెలలు అందేసుకున్నాం.
3,000 అందేసుకున్నారండి.
ఎలాగోలాగా ఇది నాలుగు.
ఎక్స్ట్రా వేయండి.
వచ్చే నెలకి నెల 4,000.
అంటే చంద్రబాబు నాయుడు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నీకు 4,000 ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు?
5 సంవత్సరాలు.
సంవత్సరానికి 250 చొప్పున పెంచాడు.
పెంచాడు. అంటే అర్థమేంటి? సంక్షేమం అంటే ఇది. నీ అవసరం తీరే పరిస్థితుల్లో నేను సంక్షేమాన్ని అందజేయాలి. అంతేగాని నిన్ను ఆకర్షించే పరిస్థితుల్లో నేను ప్రతి నెల 250 రూపాయలు అలా ఆశగా చూడటం కాదు. ఈ లోపల అవ్వాతాతలు అంటాడు కదా, వీళ్ళకి వయసు అయిపోయి లేచిపోతుంటారు. ఆ 250 కూడా చూడకుండా చాలా మంది పోయారు. 500 తీసుకుని చాలా మంది పోయారు. 750 తీసుకుని పోయారు. ఆ? ఇది సంక్షేమం అంటే. ఎంతలే?